జై కిసాన్, జై జవాన్. దేశం, సమాజం సుభిక్షంగా ఉండాలంటే, సంరక్షణగా ఉండాలంటే ఈ ఇద్దరు ముఖ్యమే. జై జవాన్ సైనికులు ముఖ్యమే, జై కిసాన్ రైతులు ముఖ్యమే. సైనికులు దేశ సరిహద్దుల్లోపల వాళ్ళ ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా దేశ దేశ సంరక్షణ కోసము కాపలా కాస్తున్నారు. వాళ్ళు లేకుంటే శత్రువు దండెత్తి మన శాంతిని భంగం చేస్తారు, మన ఐశ్వర్యాన్ని కొల్లగొడతారు. కనుక జై కిసాన్, వాళ్ళు బాగుండాలి. వాళ్లకు జేజేలు మనము తెలుపుతూ వాళ్ళ బాగును మనం కోరాలి. జై కిసాన్. రైతులు బాగుండాలి. రైతులు బాగుంటేనే మనకు ఆహారం లభిస్తుంది. రైతులు పంటలు పండించకుంటే ఏం తింటాం? ఏం తినకుంటే ఎలా బ్రతుకుతాం? ఈ శరీరం నిర్మించబడింది ఆహారంతో, ఈ మస్తిష్కం నిర్మించబడింది ఆహారంతో. మనం చూస్తున్నామంటే ఆహారం శక్తినిస్తుంది, వింటున్నామంటే ఆహారం శక్తినిస్తుంది, ఆలోచిస్తున్నామంటే ఆహారమే శక్తిగా ఆలోచిస్తున్నాము. కనుక ఆహారాన్ని ఇచ్చేవారిని, మనం రక్షించేవారిని ఎప్పుడూ మర్చిపోకూడదు. వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి మనము, వాళ్ళకు కృతజ్ఞత తెలియజేయాలి. వాళ్ళకు అనుకూలంగా మనం కూడా అలాంటి దేశభక్తి భావంతో జీవించాలి, సమాజ భక్తితో జీవించాలి, పరమార్థంతో జీవించాలి. స్వార్థి దోషం నపశ్యతి. స్వార్థంగా ఉంటే మనం చేసే దోషాలు మనకు అగుపించవు. మన దోషాలు మనకు అగుపించాలంటే పరమార్థం ఉండాలి. పరమార్థం లేని వ్యక్తికి దోషాలు తెలియవు. స్వార్థపరుడు తన దోషాలు తెలుసుకోడు, కానీ ఇతరుల దోషాలను తెలుసుకుంటాడు. వాళ్ళ తప్పులు వీళ్ళ తప్పులు తెలుసుకుంటాడు, కానీ వాళ్ళ అతని తప్పులు తెలుసుకోలేడు. కానీ పరమార్థం చేసే వ్యక్తి ఏ సమస్య వచ్చినా తన తప్పేంటో, ఈ సమస్య లోపల తన అంశం ఏంటిదో తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. తాను ఆ తప్పుకు బాధ్యుడు కాకపోయినా తప్పును సరిదిద్దే ప్రయత్నానికి ముందుంటాడు. కనుక పరమార్థం గొప్పది. పరమార్థము ఉన్న వ్యక్తి తాను బాగుంటాడు, సమాజాన్ని బాగుంస్తాడు. స్వార్థపరుడు తను బాగు కోసం సమాజాన్ని చెడగొడతాడు, తద్వారా తాను చెడిపోతాడు.
కనుక మన హ్యాపీనెస్ అనేది తీసుకోవడం లేదు, ఇవ్వడంలో ఉంది. స్వార్థపరుడు తీసుకుంటాడు. తీసుకున్న వారిని ఎప్పుడు కూడా దేవతలు అనరు, ఇచ్చేవాళ్ళని దేవతలు అంటారు. ఇవ్వడంలో ఆనందం ఉంది. దేవుడు అంటే దివ్యమైన వాడు, దివ్యమైన వాడు అంటే దివ్యమైన సుఖం ఉన్నవాడు, దివ్యమైన భావాలు ఉన్నవాడు, దివ్యమైన జ్ఞానం ఉన్నవాడు. కనుక దివ్యత్వాన్ని పొందాలి, దైవత్వాన్ని పొందాలి. దైవత్వాన్ని పొందాలంటే పరమార్థం ఉండాలి. స్వార్థపరుడు మానవుడుగా కూడా ఉండలేడు, రాక్షసుడు అయిపోతాడు. కనుక మనం దైవత్వాన్ని పొందాలంటే స్వార్థాన్ని వదిలి పరమార్థాన్ని పొందాలి.